ఇప్పుడు గౌరవ సభ్యులందరూ గమనించాలి, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, kcr గారు సుదీర్ఘంగా ఏకాంత చర్య చర్చలు చేసుకున్నారు. చెప్పిండ్రు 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 ఏకాంత ఏకాంత నాకు చెప్పిండ్రు. ఓకే, ఏ ఏకాంత చర్చలు జరిపిర్రు, గంటలు గంటలు మాట్లాడుకున్నారు, హలాయి బలాయి చేసుకున్నారు, you know biryani తిన్నారు, ఐదారు గంటలు మాట్లాడినారు. Entire media was reporting, they are discussing river water sharing. దయచేసి గమనించాలి, అనేక సందర్భాల్లో బిర్యానీ తింటారు, గంటలు గంటలు మాట్లాడతారు. వాళ్ళు కలిసినప్పుడల్లా తెలంగాణకి రివర్ వాటర్ షేరింగ్లో అన్యాయం జరుగుతుంది. Now I just tell you, ఇప్పుడు.